ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు వెల్లడి కాబోయే సత్యాన్ని విని మీ కుటుంబం మొత్తం ఆనందంతో ఉప్పొంగుతుంది. బ్రహ్మాండంలోని అత్యంత గొప్ప దైవిక శక్తి చెయ్యి ఇప్పుడు మీ శిరస్సుపై ఉంది. మరి మీ జాతకం పూర్తిగా ఆ శక్తి రక్షణలో ఉంది. ముందు జరగబోయేది విని మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కలియుగంలో మొట్టమొదటిసారిగా ఇన్ని భారీ శుభవార్తలు ఒకేసారి కురవబోతున్నాయి. దీనిని విస్మరించడం చాలా పెద్ద పొరపాటవుతుంది. అన్నిటికంటే ముందుగా మనం సాక్షాంగ నమస్కారాలతో పరమేశ్వరుడికి ప్రార్థిద్దాం. ఓ పరమేశ్వర, ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఎవరైతే లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని ఎవరైతే కామెంట్ చేస్తారో ఆ భక్తుడిపై నీ కృపా దృష్టిని సదా కొనసాగించు. ఈ రోజు తర్వాత అతని జీవితంలో అనేక అద్భుతమైన చమత్కారాలు ప్రకటమవుగాక. తద్వారా అతడు ఎప్పుడు దుఃఖం, బాధ లేదా సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా చెయ్యి. భగవంతుడా, ఇదే మా వినయపూర్వక ప్రార్థన. మరియు స్నేహితులారా, ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీపై ఈ దేవి ఆశీర్వాదం ఉంది. ఆ సత్యాన్ని విన్నప్పుడు మీ పాదాల కింద భూమి కదిలిపోవచ్చు. స్నేహితులారా, ఈ రోజు నేను పంచుకోబోయేది విని బహుశా మీరు విస్మయం చెందుతారు. కుంభరాశి వారైన మీరు ఇప్పుడు ఏదో ఒక పని నిమగ్నమై ఉంటారని నాకైతే తెలుసు. కానీ దయచేసి విన్నతి ఏమిటంటే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి మరియు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అలాగే స్నేహితులారా, నేను ఒక రహస్యమైన శక్తి గురించి కూడా చెప్పబోతున్నాను. అది ఇప్పుడు చాలా పెద్ద మార్పును తీసుకురాబోతుంది. మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నారని మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా? లేదు స్నేహితులారా, మీరు ఒంటరిగా అయితే లేరు. ప్రత్యేకించి మీ రాశి కుంభరాశికి సంబంధించినదైతే నేను చెప్పే ప్రతి మాటను మీ మనసులో పెట్టుకోండి, లేకపోతే పశ్చాత్తాపడవలసి వస్తుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఇది సాధారణ శక్తి కాదు, అత్యంత విశాలమైన దివ్య శక్తి. అది ఈ సమయంలో మీ చుట్టూ ఉంది. ఇంకా వినండి, ఈ శక్తి మీపై అత్యంత ప్రసన్నంగా ఉంది మరియు ఈ దేవి చెయ్యి ఇప్పుడు మీ శిరస్సుపై ఉంది. మీరైతే ఆశ్చర్యపోవడం సహజం, ఎందుకంటే ఈ శక్తి మీ కోసం ఏదో ఊహించని పని చేస్తుంది, మీ మనసును కదిలించే పని చేస్తుంది. మరి ఆలోచించండి, కుంభరాశి వారైన మీరు ఎప్పుడైనా ఒక భయంకరమైన ఆపదలో చిక్కుకున్నప్పుడు అకస్మాత్తుగా ఆశ యొక్క కిరణం బయటపడిందా? ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని రక్షిస్తున్నట్లు ఎప్పుడైనా అనిపించిందా? మరియు స్నేహితులారా, మూడు సంవత్సరాల క్రితం మీ జీవితంలో ఒక భయంకరమైన సంక్షోభం వచ్చింది. బహుశా మీకు గుర్తు లేకపోవచ్చు, కానీ మీ జాతకం స్పష్టంగా చెప్తుంది. అదే దివ్యశక్తి మీ ప్రాణాన్ని కాపాడింది. జిత్తుల మారి నకల వలె కుట్రలు పన్నిన మీ శత్రువులు ప్రతిసారి ఓడిపోయారు. ఈ శక్తి మీ ఇంట్లోనే ఉంది, మీ రక్షణ చేస్తుంది, మీ ఆవరణను సురక్షితంగా ఉంచుతుంది. ఇది మీకు ఇంత దగ్గరగా ఉంది, కానీ దురదృష్టవశాత్తు మీరు ఇప్పటి వరకు దానిని గుర్తించలేకపోయారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఈ శక్తి మీకు సంపదను ఇవ్వాలనుకుంటుంది మరియు ఎప్పటికప్పుడు సంకేతాలు కూడా ఇస్తుంది.
కానీ మీరు వాటిని అర్థం చేసుకోలేరు. మరి స్నేహితులారా, నా వినతి ఏమిటంటే ఈ వీడియోను ఒక సెకండ్ కూడా స్కిప్ చేయవద్దు. ఈ రోజు నేను ఒక గొప్ప రహస్యాన్ని తెరవబోతున్నాను. ఈ శక్తి ఎవరో మీరు తెలుసుకోవాలి. పదే పదే కుంభరాశి వారిని ఎందుకు రక్షణ ఇస్తుంది, ఎలాంటి సంకేతాలు ఇస్తుంది మరియు ఇది మిమ్మల్ని కోటీశ్వరుని ఎలా చేయగలదు. మరియు స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు ఎప్పుడు చేయకూడని రెండు పొరపాట్లున్నాయి. ఈ ఇరవై నాలుగు గంటలలో మీ జీవిత దిశను కూడా మార్చగలదు. సహనం వహించండి. ప్రతి విషయం గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. కానీ గుర్తుంచుకోండి, ఈ రెండు పొరపాటుల్లో ఏ ఒక్కటి మీ నుండి జారినా ఆ దివ్య శక్తి ప్రచండ రూపంలో కోపంగా మారుతుంది మరియు ఆ శక్తి ఆశీర్వాదం మీ నుండి దూరమవుతుంది. ఇది మీ జీవితంలో అత్యంత భయంకరమైన లోపంగా నిరూపింపబడుతుంది. ఈ శక్తి కుంభరాశి వారిని పూర్తిగా ధనవంతులుగా చేయాలని కోరుకుంటుంది. మీ భక్తి మరియు సత్కారాలకు ప్రసన్నమైంది. కానీ మీ అనేక కలలు ఇప్పటికీ అసంపూర్తిగా ఉన్నాయి. మీ ప్రణాళికలు పదే పదే ఆగిపోతున్నాయి. మీరు కొన్ని ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టకపోతే సమస్యల ఈ బురద ఎప్పటికీ అంతం కాదు. మరియు మీ కుంభరాశి వారైన మీరు మీ జీవితం నుండి రెండు చెడు అలవాటును వెంటనే తీసివేయాలి. అవి తరువాతి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మర్చిపోయి కూడా జరగకూడదు. వాటిని విని మీరు ఆశ్చర్యపోతారు స్నేహితులారా. ఇప్పుడు చూడండి స్నేహితులారా, ఈ శక్తి మరెవరో కాదు, స్వయంగా కాళీమాత. ఈ కాళీమాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి చుట్టుప్రక్కల అదృశ్య రూపంలో కొలువై ఉంటుంది. కుంభరాశి వారైన మీరు కష్టాల్లో చిక్కుకున్నప్పుడు మీ కోసం దారి చూపడమే వీరి పని. ఇప్పుడు వినండి, కుంభరాశి వారు తప్పక నివారించవలసిన ఆ రెండు ముఖ్యమైన పొరపాట్లు, వాటితో పాటు మీరు ఎక్కడెక్కడ పొరపాట్లు చేశారో అనే మూడు పెద్ద హెచ్చరికలు కూడా ఇస్తున్నాము. స్నేహితులారా, శ్రద్ధగా వినండి. మీలో ఒక అదృశ్య శక్తి నిక్షిప్తమై ఉంది. ఒక అంతర్గత అగ్ని, అది ఇప్పుడు బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ మీ నిర్మల స్వభావమే మీ నిజమైన బలం. ఎవరు విశ్వాఘాతకం చేశారో, ఎవరు మోసం చేయగలిగారో మీకు తెలుసు. అయినప్పటికీ మీరు వారిని నమ్ముతున్నారు. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు మీ ఈ శక్తిని గుర్తించాలి. మీ రెండవ అతిపెద్ద బలం మీ కోపం. మీ కోపం ఏదైనా వస్తువుపై పడినప్పుడు మీరు దానిని పూర్తిగా మార్చేస్తారు. మీ కోపానికి ప్రజలు వణుకుతారు. మరియు ఈ కోపం ఎప్పుడు హానికరం కాదు, కానీ చాలా సార్లు మీకు లాభాన్ని తెచ్చేదిగా నిరూపించబడింది. మిమ్మల్ని బలహీనంగా భావించే వారికి మీ కోపం సరిపోతుంది. ఇప్పుడు కుంభరాశి వారు మూడు విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మొదటిగా మరియు స్నేహితులారా, అహంకారం యొక్క ఉచ్చు. గెలుపు మీదే కావచ్చు, కానీ గర్వం కూడా దానితో పాటే పుట్టవచ్చు. మీ విజయం మరియు సంపద గురించి ఎప్పుడు అభిమానం చూపవద్దు, ఎందుకంటే ఇచ్చిన దేవుడే తిరిగి తీసుకోగలడు. ఒకవేళ అహంకారం వస్తే ప్రజల్లో మీ ప్రతిష్ట పడిపోవచ్చు మరియు మీ విజయం మొత్తం బూడిదవుతుంది. మరియు రెండవది ఆలస్యం. ఇది ఎక్కువైనప్పుడు ప్రతి పని అసంపూర్తిగా మిగిలిపోతుంది. ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేసే అలవాటుగా మారుతుంది. ఆలస్యం అనేది మీ శక్తిని నెమ్మదిగా నాశనం చేసే ఒక విషం మరియు మీరు మీ కోసం ఎదురు చూస్తున్న గొప్ప విజయాలను కోల్పోతారు. మరియు మూడవది గుడ్డి నమ్మకం మరియు అనవసరమైన ఖర్చులు.
కుంభరాశి వారు ఏ రకమైన అంధవిశ్వాసంలోనూ పడకూడదు మరియు అనవసరమైన ఖర్చుల నుండి మిమ్మల్ని మీరు ఆపుకోవాలి. బయటి వ్యక్తులు లేదా స్నేహితుల సలహా మీకు నష్టదాయకంగా నిరూపించబడుతుంది. అందుకే ఎవరి మాటలను గుడ్డిగా నమ్మి ముందడుగైతే వేయకండి మరియు గుడ్డి నమ్మకం అసలు వద్దు. ఎల్లప్పుడూ మీ నిర్ణయానికే అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆ విషయం గురించి పూర్తి సమాచారాన్ని పొందండి మరియు అంతా సరిగ్గా ఉందని పూర్తి నమ్మకం కుదిరి కొంచెం కూడా సందేహం లేనప్పుడే నిర్ణయం తీసుకోండి. అదే సమయంలో వ్యర్థ ఖర్చులకు దూరంగా ఉండండి. ఆకర్షణీయమైన ఆఫర్లు ఉచ్చులో పడి డబ్బును వృధా చేయవద్దు. అప్పులు తీసుకోవడం లేదా రుణం వంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. మీ బడ్జెట్పై శ్రద్ధ వహించండి, లేకపోతే తర్వాత కష్టాలు పెరగవచ్చు. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో కుంభరాశి వారికి మూడు శుభ సంకేతాలు రాబోతున్నాయి మరియు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ అనుభవం ఒక అద్భుతం కంటే తక్కువేమి కాదు. మరియు స్నేహితులారా, గణేశుడి కృపతో మీ జీవితంలో కొత్త కాంతి వస్తుంది. మీ ఇంట్లోకి మూడు శుభజీవులు ఒకేసారి ప్రవేశిస్తాయి. మొదటిగా నాగదేవత, గుడ్లగూబ మరియు పిల్లి. ఈ మూడు ఒకేసారి కనిపించడం లక్ష్మీమాత రాకకు స్పష్టమైన సంకేతం. ఈ మూడు ప్రాణులు ఒకే చోట ఒకేసారి వస్తే లక్ష్మి స్వయంగా ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని చెప్పబడింది. ఈ యోగం అత్యంత అరుదుగా లభిస్తుంది. కానీ ఒకవేళ ఇది జరిగితే మీ జీవిత దిశ మారిపోతుందని నమ్మండి. కుంభరాశి వారైన మీరు నాగదేవత దర్శనమైతే శ్రద్ధతో స్వాగతించండి. వారికి గౌరవంగా దారి ఇవ్వండి. హింసకు పాల్పడవద్దు. ఇలా చేయడం వల్ల మీకు వారి ఆశీర్వాదం లభిస్తుంది మరియు మీ జీవితంలో ధన సంపదల వర్షం ప్రారంభమవుతుంది. మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి మరియు మీ శత్రులు మీ విజయాన్ని చూసి పశ్చాత్తాపడతారు. ఇప్పుడు మీ జీవితంలో ఉత్సాహం మరియు సానుకూల దృక్పథం అవసరం. మిమ్మల్ని మీరు ప్రేరణగా చేసుకోండి. తద్వారా మీరు ఇతరులకు ఉదాహరణగా నిలుస్తారు. మీరు అనేక దుఃఖాలు మరియు పోరాటాలను ఎదుర్కొన్నారని నాకు తెలుసు. కానీ గుర్తుంచుకోండి, భగవంతుడి దర్బార్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం జరగదు. దేవుడు దయ చూపిస్తే వరాలు కూడా అపారంగా ఇస్తాడు. ఇప్పుడు అదే సమయం మీకు దగ్గరగా ఉంది. మీరు సంవత్సరాలుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అది మీకు లభించబోతుంది. మీ సంతోషం చాలా రెట్లు పెరుగుతుంది. మీ పురోగతిని చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు మరియు అసూయపడతారు. ఈ సమయం మీకు న్యాయం చేస్తుంది మరియు ప్రతి అసంపూర్తి కోరిక పూర్తవుతుంది. అందుకే భయపడవద్దు. తెలివిగా మరియు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కోవాలి. దేవుడిపై ఎప్పుడు వేలెత్తి చూపవద్దు. దేవుడు వినడు అని అనుకోవద్దు. మీ వద్ద ఎంతో విలువైన శక్తి ఉంది, దానిని వెలకట్టలేరు. అది సానుకూల ఆలోచన, దేవుడిపై చెక్కు చెదరని నమ్మకం మరియు మీ కర్మపై స్థిరంగా ఉండడం. నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు ఈ హెచ్చరిక సంకేతాలు అర్థం చేసుకొని గణేష్ మహారాజుపై విశ్వాసం ఉంచితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమైంది.
సిద్ధంగా ఉండండి. ఈ అదృష్టం ఇప్పుడు సూర్యుడి వల్లే ప్రకాశించబోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది అత్యంత అవసరం. ఒక శక్తి ఉంది, అది గత మూడు సంవత్సరాలుగా మీతోనే ఉంది. దాని కారణంగానే మీ శత్రువులు కూడా ఇప్పుడు మీ ముందు తలవంచారు. కానీ జాగ్రత్తగా ఉండండి. కళ్ళు మూసుకొని ముందు నా మాటలను శ్రద్ధగా వినండి. గత మూడు సంవత్సరాలుగా ఏదో ఒకటి నిరంతరం మిమ్మల్ని రక్షిస్తుంది. కానీ మీరు అమాయకత్వంతో ప్రతి అవకాశాన్ని కోల్పోతున్నారు. ఆ శక్తి మిమ్మల్ని పాతాళం నుండి శిఖరం వరకు తీసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. అంతా బాగానే నడుస్తుందని మీరు అనుకుంటున్నారు. కానీ మీ చుట్టూ ఒక తీవ్రమైన ఆట జరుగుతుంది. మరియు మూడు సంవత్సరాల నుండి ఒక గొప్ప శక్తి మీ శత్రువుల ప్రతి దాడిని నిష్ఫలం చేస్తుంది, మీ జీవితాన్ని రక్షిస్తుంది మరియు మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. కానీ కుంభరాశి వారైనా మీకు దాని గురించి కనీసం అవగాహన కూడా లేదు. ఈ శక్తి యొక్క ఉద్దేశం ఏమిటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అది మిమ్మల్ని కోటీశ్వరిని చేయాలనుకుంటుంది. మీకు అది మీరు నిజంగా దేనికి అర్హులో అదంతా మీకు ఇవ్వాలనుకుంటుంది. కానీ మీ సొంత అమాయకత్వం కారణంగా మీరు ఈ అవకాశాన్ని మీ చేతులతోనే దూరం చేసుకుంటున్నారు. ఇది విని మీకు కోపం వచ్చి ఉంటుంది. ఎందుకంటే నిజం ఎప్పుడు చేదుగా ఉంటుంది, నిజం ఎప్పుడు తీయగా ఉండదు కదా. కానీ ఈ రోజు నేను మిమ్మల్ని మేల్కొల్పడానికి వచ్చాను. మీ కళ్లపై కట్టిన గంతను తొలగించడానికి వచ్చాను. నమ్మండి, మీరు ఈ వీడియోను చివరి వరకు చూసిన వెంటనే మీ కళ్ల నుండి ఆనంద బాష్పాలు బయటికి వస్తాయి మరియు లోపల నుండి షాకు కూడా తగులుతుంది. మరియు ఈ రోజు నేను కుంభరాశి వారైన మీకు మూడు అత్యంత భయంకరమైన సత్యాలు కూడా చెప్పబోతున్నాను. మీకు అత్యంత దగ్గరగా ఉన్న ఆ ప్రమాదాలు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. మీ శత్రువులు మరెవరో కాదు, మీ సొంత వ్యక్తులు, అదే బంధువులు, అదే స్నేహితులు, అదే సన్నిహితులు. ఎవరినైతే మీరు గుడ్డిగా నమ్మారు, ప్రతిసారి మీరు విజయం వైపు అడుగు పెట్టేటప్పుడు ఈ వ్యక్తులే మీరు వెనకబడి ఉండేలా ప్రణాళికలు రూపొందించారు. మీ పురోగతి మరియు మీ నవ్వును వారు సహించలేకపోతున్నారు. ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నారు మరియు ఇదంతా మీ కళ్ల ముందు జరుగుతున్నప్పటికీ మీరు గుర్తించలేకపోతున్నారు. ఇది మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి అతిపెద్ద అవకాశం. నిజం బయటపడుతుంది. ఆలోచించండి. మీకు సహాయం అవసరమైనప్పుడల్లా మీకు తోడుగా ఉంటామని వాగ్దానం చేసిన ఆ మీ సొంత వ్యక్తులు అకస్మాత్తుగా ఎందుకు వెనక్కి తగ్గారు? ఎందుకంటే వారి లక్ష్యం సహాయం చేయడం కాదు, మీ వినాశనం. మీరు మీ ప్రతి ప్రణాళిక, ప్రతి కల గురించి వారితోనే పంచుకుంటారు. ఇదే మీ అతిపెద్ద పొరపాటు. మీరు వారిని పూర్తిగా నమ్ముతారు. కానీ మీకు తెలుసా, ఈ వ్యక్తుల్లో కొందరు, వారిలో ఒక స్త్రీ మరియు ఇద్దరు పురుషులు ఉన్నారు. కుంభరాశి వారైన మీపై ఘోరమైన చెడు ప్రయోగాలు చేయించారు మరియు అతను మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయడానికి ప్రణాళికలు రూపొందించాడు. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, ఇప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. కోపం వచ్చినా సంయమనం పాటించండి, కానీ అప్రమత్తంగా ఉండండి. గత మూడు సంవత్సరాలుగా మిమ్మల్ని ప్రతి సంక్షోభం నుండి రక్షించింది, ప్రతి చెడు ప్రయత్నాన్ని నిష్ఫలం చేసింది ఆ శక్తి ఏమిటో తెలుసుకోండి. ఆ శక్తి మరెవరో కాదు, స్వయంగా కాళీమాత. మా కాళీమాత ఆశీర్వాదం వల్లే కుంభరాశి వారైన మీకు ఇంతమంది శత్రులు ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు అదే కాళీమాత మీ విరోధులను వారి కర్మ ఫలితాన్ని ఇవ్వబోతుంది. అందుకే ఇప్పుడు ఈ సత్యాన్ని మనసులో పెట్టుకోండి మరియు మీ జీవితంలో దానిని పాటించండి, లేకపోతే ఈ అవకాశం మళ్లీ రాదు. గుర్తుంచుకోండి, మీరు లోయ నుండి రాజసింహాసనం వరకు ప్రయాణాన్ని ఒక క్షణంలో పూర్తి చేస్తారు. సంవత్సరాల కృషి ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతుంది. కానీ దీనికి ముందు ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి, లేకపోతే ముందుకు సాగడం కష్టం. మరియు స్నేహితులారా, కుంభరాశి వారైనా మీరు మూడు విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ మూడు పరిస్థితులు కాళీ కృప నుండి మిమ్మల్ని దూరం చేయగలవు. వారి ఆశీర్వాదం కొనసాగాలంటే మీరు వాటిని పూర్తిగా నివారించాలి. మరియు మొదటిది మోసం చేసే బంధాలు మరియు స్నేహితులు. వీరు విషపూరితమైన పాముల వంటి వారు. మొదటగా మీకు దుఃఖాన్ని కలిగించే వారి నుండి దూరం చేసుకోండి. గత మూడు సంవత్సరాలుగా మిమ్మల్ని మానసికంగా మరియు ఆత్మీయంగా బాధ పెడుతుంది ఈ వ్యక్తులే. మీరు ప్రశాంతంగా మరియు విజయవంతంగా జీవించడం వారికి ఇష్టం లేదు. మీరు ఏదైనా మంచి పని చేసినప్పుడల్లా వారు చెడు ప్రయోగాలు చేసి దానిని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు లేని సమయంలో చెడుగా మాట్లాడే వారిని గుర్తించండి. మీ వైఫల్యంపై లోలోపల సంతోషించే వారే మీ అసలు శత్రువులు. వీరి నుండి దూరంగా ఉండడమే కాళీ యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని ఇస్తుంది. మరియు రెండవది ప్రేమ జీవితం మరియు అందులో ఏర్పడిన పగుళ్ళు. మీ విభేదం ఒక మూడవ వ్యక్తి యొక్క కుట్ర ఫలితం. మీ సంబంధాల్లో వచ్చిన చేదుకు కారణం మీరు లేదా మీ భాగస్వామి కాదు, మరెవరో. మీకు తెలిసిన వ్యక్తులలో ఒకరు కూడా కావచ్చు. అతను మీ జీవితంలో అశాంతిని తీసుకురావాలనుకుంటున్నాడు. ఈ వ్యక్తి కేవలం వినాశనాన్ని మాత్రమే కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆ మూడవ వ్యక్తి కూడా మిమ్మల్ని పొందడానికి ప్రయత్నించాడు. మీలాంటి ప్రేమను ఆశించాడు, కానీ అతనికి వైఫల్యం లభించింది. అందుకే అప్రమత్తంగా ఉండండి. అతను మీ ముందుకు వచ్చినప్పుడు మీ ధైర్యం పరీక్షింపబడుతుంది. ధనం లేదా శక్తి ద్వారం తెరుచుకున్నప్పుడు సంయమనం అతిపెద్ద పరీక్ష అవుతుంది. ఆ వ్యక్తి నుండి దూరంగా ఉండండి. అతను ప్రతి చిన్న విషయంపై మీపై విమర్శిస్తాడు. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద అడ్డంకిగా మారవచ్చు. గుర్తుంచుకోండి, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు అత్యంత ముఖ్యమైనవి మరియు ప్రమాదకరమైనవి కావచ్చు. కుట్రలు పన్నబడవచ్చు. అందుకే అప్రమత్తంగా ఉండండి. కుంభరాశి వారి జాతకంలో ఈ సమయంలో శివయోగం, గజకేసరి యోగం మరియు ధనప్రాప్తి యోగం ఏర్పడుతున్నాయి. కుబేర మహారాజు మరియు భగవాన్ మహాదేవుడి కృప మీపై ఉంది. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఎలాంటి పొరపాటు కూడా చేయకుండా ఉండండి. చిన్న పొరపాటు కూడా జీవిత దిశను మార్చగలదు. ఇది ఆ కాలం. మీరు ఆర్థిక అప్రమత్తతో ఉండాలి. తద్వారా పాత సమస్యలు అంతమవుతాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరు భయపడవలసిన పని లేదు. ఇప్పుడు కుంభరాశి వారి అదృష్టం తిరగబోతుంది. యాభై ఒక్క సంవత్సరాల తర్వాత అదృష్టం యొక్క లెక్కలు మారుతున్నాయి. రెండు పెద్ద శుభవార్తలు మీ దారిలో ఉన్నాయి. పేదరికం ఎప్పటికీ దూరమవుతుంది మరియు జీవితంలోని అన్ని దుఃఖాలు కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో దేవి తల్లి పాదాలు మీ గుమ్మంపై పడబోతున్నాయి. ఆమె మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మరియు స్నేహితులారా, మీ శత్రువు ఇప్పుడు తన కర్మఫలాన్ని అనుభవిస్తాడు. అతనితో ఒక భయంకరమైన సంఘటన జరుగుతుంది. ఎందుకంటే అతను మోసం మరియు కపటంతో దేవతలను అవమానించాడు. ఇప్పుడు అతని అంతం దగ్గర పడింది. అందుకే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
గుర్తుంచుకోండి, ఏ కారణంగా ఎవరికి దుఃఖం లేదా కష్టం కలగకూడదు. అలా జరిగితే దండన నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు. ఈ అప్రమత్తతతో ఉండండి. మిగిలిన పనులన్నీ సహజంగానే పూర్తవుతాయి. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో కుంభరాశి వారికి ధనానికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు ఒక రహస్యమైన సమాచారం లభిస్తుంది. దీని ద్వారా మీకు రాబోయే సమయాన్ని ముందుగానే అంచనా వేయగలరు. అవును, మీరు సరిగ్గా విన్నారు. రాబోయే సమయంలో మీకు ఏ పెద్ద మార్పు జరుగుతుంది, ఏ అద్భుతం మీ జీవితంలో తలుపు తడుతుంది, లేదా మీ భవిష్యత్తు ఏ దిశలో వెళుతుంది, ఇదంతా మీకు తెలియబోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో స్వయంగా మాతా లక్ష్మీమాత మీకు ఈ సందేశాన్ని ఇవ్వబోతుంది. ధనదేవత ఒక వృద్ధ స్త్రీ రూపంలో మీ ముందు ఎదురు కాబోతుంది. మీ రాబోయే సమయాన్ని బంగారుమయం చేసే ఆశీర్వాదాలన్నిటినీ అందిస్తుంది. మరి స్నేహితులారా, ప్రతిరోజు కూడా ఉదయం కంటే ముందుగా లేచి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఉచ్చరించండి. దీని తర్వాత ఒక చెంబుడు నీళ్లలో నల్ల నువ్వులు పాలు మరియు బియ్యం కలిపి శివలింగానికి సమర్పించండి. బిల్వ పత్రాన్ని సమర్పించేటప్పుడు మనసులో ప్రార్థించండి. ఓ భోలేనాథ, నా జీవితంలోని అంధకారాన్ని ఇప్పుడు దూరం చేయండి, వెలుగు సమయం వచ్చింది అని ప్రార్థించండి. మరి స్నేహితులారా, నమ్మండి, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మరియు సంవత్సరాలుగా ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీ వెనుకబడిన దుఃఖాలు ఓటమిని అంగీకరించి దూరంగా వెళ్తాయి. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు ఇప్పుడు మీ శక్తికి భయపడతారు. మరియు స్నేహితులారా, గ్రహాలు మరియు నక్షత్రాలు మరియు ఈ సమయంలో మీకు పూర్తిగా మద్దతు ఇస్తాయి. మరియు ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా నిరూపించబడుతుంది. ఇలాంటి అవకాశాలు పదే పదే రావు. మరియు అందుకే కుంభరాశి వారైన మీరు గతంలో అనేక కష్టాలను ఎదుర్కొన్నారని మాకు తెలుసు. కొన్నిసార్లు మీరు ఊహించని పరిస్థితుల గుండా వెళ్లారు. కానీ ఇప్పుడు ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే మీ జాతకంలో పెద్ద గ్రహాల శుభయోగం ఏర్పడింది. ఇది మీ జీవితంలో విప్లవాత్మక మార్పు తీసుకురాబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు కుంభరాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన చమత్కారం జరగబోతుంది. ఇది మీ అదృష్టం యొక్క రూపాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు ఏ దుఃఖం లేదా ఇబ్బంది మీ చుట్టూ ఉండదు. మీ ఇంట్లో ఒక దేవీయ శక్తి రాక జరగబోతుంది. అది అన్ని ప్రతికూల భావాలను చెరిపివేసి సానుకూలతతో ఇంటిని నింపుతుంది. ఫలితంగా మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు బయటికి వస్తాయి మరియు మీ జీవితం మీరు ఎప్పుడు ఊహించని ఆనందంతో నిండిపోతుంది. ఈ మార్పు ఎంత పెద్దగా మరియు శక్తివంతంగా ఉంటుందంటే మీ సంతోషంలో మొత్తం విధి శక్తివంతంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారి అదృష్టం మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు మీ అదృష్టం గతంలో కంటే మరింత ప్రకాశించబోతుంది. మరియు మీ జాతకంలో జరుగుతున్న గ్రహాల మార్పులను చూసి మీ మనసు కూడా మారిపోతుంది. ఎందుకంటే అదృష్టం ప్రతికూలకంగా ఉన్నప్పుడు మరియు గ్రహాలు వ్యతిరేక దిశలో కదిలినప్పుడు కష్టాలు రావడం సహజం. కానీ ఇప్పుడు గ్రహాలు మరియు నక్షత్రాలు కుంభరాశి వారైనా మీకు మద్దతు ఇస్తున్నాయి. శనిదేవుడు స్వయంగా మీకోసం మూడు ముఖ్యమైన సందేశాలు కూడా తీసుకొచ్చారు. ఈ సందేశాల్లో అనేక పెద్ద శుభవార్తలు దాగి ఉన్నాయి. మీకు బహుశా ఇవన్నీ కూడా లభించవచ్చు. మరి స్నేహితులారా, రాబోయే కాలంలో సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు చాలా మంది ఈ దుఃఖం నా జీవితంలో ఎప్పుడు ఉంటుందా, నా వంతుకు ఎప్పుడైనా సంతోషం వస్తుందా? కాబట్టి వినండి, మీ జీవితంలో సంతోషం చాలా కాలం ముందే వచ్చేది. అవును, మీరు సరిగ్గా విన్నారు. సంతోషం ముందే లభించి ఉండేది. దుఃఖాల నుండి విముక్తి కూడా చాలా కాలం ముందే జరిగి ఉండేది. కానీ మీరు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేశారు. శ్రద్ధగా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి సమయానికి పురోగతి సాధించలేకపోతే దాని వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దుఃఖం ప్రతి మనిషి జీవితంలో ఒక భాగం. కానీ మీ వంతుకు వచ్చిన దుఃఖాలు సాధారణం కంటే ఎక్కువ కాలం కొనసాగాయి. మరియు దీనికి మూల కారణం ఏమిటంటే మీ కులదేవతలు మీపై అసంపూర్తిగా ఉన్నారు. మీరు వారిని గుర్తించుకోలేరు మరియు మీ పూర్వీకులను కూడా శ్రద్ధతో స్మరించరు. అందుకే ఇప్పుడు అన్నిటికంటే ముందుగా మీ కులదేవతల పూజను ప్రారంభించండి. మరియు స్నేహితులారా, మీ పూర్వీకుల పట్ల కూడా కృతజ్ఞత చూపండి. వారికి దానం మరియు పుణ్యం అర్పించండి. మరియు మీ పితృదేవతలు మరియు కులదేవతలు ప్రసన్నమైతే మీ చెడు సమయం ఉండదు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మేము సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.